వాళ్ళకే కదా మేలు. సరే, ఆ మేలు తీసుకున్నప్పుడు ప్రజలకి మీరు ఏం చెప్పొచ్చారు అధికారంలోకి? ఇప్పుడు కూడా శ్రీనివాస్ చౌదరి గారు అంటా ఉన్నారు పదకొండు లక్షల కోట్లు అప్పు అంటే యాడ్ నుంచి తీసుకొచ్చారు సార్? ఇది ఆంధ్రజ్యోతి పేపర్ నుంచి తీసుకొచ్చారా?
రైట్, కంక్లూడ్ చేయండి, సమయం లేదు శేఖర్ రెడ్డి గారు.
అసెంబ్లీ డాక్యు అసెంబ్లీ డాక్యుమెంట్స్ ఏమో ఆరు లక్షల నలభై ఆరు వేల కోట్లు అంటారు, బయటకు వచ్చి పది
అంటే తాకట్టు పెట్టినటువంటి భవనాలు అవన్నీ కూడా కలుపుకోనేమో ఒకవేళ.
సార్ అవన్నీ కలుపుకున్నా సరే ఏడు లక్షల కోట్లు.
లేదు సార్, నాకు టైం ఇస్తాను, ఎంత అప్పు ఏ డిపార్ట్మెంట్లో ఎంత అప్పు ఇచ్చారో చెప్తాను.
నేను చదువుతా వాళ్ళ అప్పులేంటో నేను చదువుతా.
రైట్ రైట్ శేఖర్ రెడ్డి గారు సమయం లేదు, ప్లీజ్ కంక్లూడ్ చేయండి దయచేసి.
నేను చదువుతాను, అది లెక్కలు ఉన్నాయి. ఎన్ని లక్షలు ఏ ప్రాంతంలో తెచ్చి ఎట్ట ఖర్చు చేశారు లెక్కలతో సాగిస్తా టైం ఇస్తే.
ఎస్, ఇంకోటి సార్, ఇంకోటి మూడు మూడు మా చిత్తశుద్ధి ఎలా ఉంటుందంటే ఒక చిన్న ఉదాహరణ సార్, ఒకే ఒక చిన్న ఉదాహరణ. కర్నూలులో న్యాయ రాజధాని పెట్టాలనుకున్నాం సార్ మేము, మా ప్రతిపాదన దానికి అనుకూలంగా సార్ ఏపీ లోకాయుక్త కార్యాలయం కర్నూలులో పెట్టింది మేమే, ఏపీ హ్యూమన్ రైట్స్ కార్యాలయం కర్నూలులో పెట్టింది మేమే, A P electrical regulatory commission ఆరు పెట్టింది మేమే, ఈఆర్సీ వక్ఫ్ బోర్డ్ ట్రిబ్యునల్ కర్నూలులో పెట్టింది మేమే, సిబిఐ కోర్టు ఆల్రెడీ పెట్టింది మేమే. ఇవి కాకుండా నేషనల్, ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం, నేషనల్ లా యూనివర్సిటీ పెట్టింది మేమే.
Okay, right రైట్
వాటన్నిటిని ఈ రోజు తీసుకుని తిరుగు తపాన అమరావతికి తీసుకొస్తున్నారు. కొప్పర్తిలో ఎంఎస్ఎంఈ టెక్నికల్ పార్క్ పెట్టింది మేమే, దాన్ని తపాన్ తీసుకొని ఇక్కడ తీసుకొస్తున్నారు. కేఆర్ఎంబిని వైజాగ్ లో పెట్టింది మేమే, దాన్ని టపాన్ అమరావతికి తీసుకొచ్చుకుంటున్నారు.
రైట్ Shekhar Reddy గారు సమయం లేదు, ప్లీజ్ దయచేసి. కిరణ్ గారు,
బ్రహ్మనాయుడు గారు
ఎస్, ఫైనల్ చదువుతున్నాను సార్, ఫైనల్ గా ఒకే ఒక మాట చదువుతున్నాను సార్. సార్ ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలు, ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలు, నలుగురు ఎంపీలు పోతేనే భయపడని పార్టీ వైఎస్ఆర్ Congress పార్టీ.
అంటే అప్పుడంటే మీకు అరవై ఏడు మంది ఉన్నారు కాబట్టి ఇరవై మూడు మంది పైన ఇంకా ఉంటున్నారు, ఇప్పుడు లేరు కదా సార్.
సిద్ధాంతం గురించి సిద్ధాంతం గురించి Janasena మాట్లాడితే దయ్యాలు వేదాలు మలిచినట్టు. అసలు వాళ్ళకు సిద్ధాంతం ఎక్కడుంది సార్? పెరియార్ సిద్ధాంతం, చెగోవేరా సిద్ధాంతం దగ్గర నుంచి అంబేద్కర్ సిద్ధాంతం దగ్గర నుంచి సనాతన ధర్మానికి వచ్చారు. ఎక్స్ట్రీమ్ లెఫ్ట్ నుంచి ఎక్స్ట్రీమ్ రైట్ కి వచ్చారు.
రైట్ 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 సమయం లేదు, ఆగండి. కిరణ్ గారు
బ్రహ్మనాయుడు గారు ఇప్పుడు ఎక్స్ట్రీమ్ రైట్లో ఉండాలా ఎక్స్ట్రీమ్ లెఫ్ట్లో ఉండాలా అనేది నిర్ణయించడానికి ఎవరికి అధికారం లేదండి. ఇప్పుడు ఒక హైబ్రిడ్ మోడల్లో లెఫ్ట్ నుంచి భావజాలం తీసుకుంటాం, రైట్ నుంచి ఆగండి ఆగండి మీ టర్మ్ అయిపోయింది,
మీరు మాత్రం
ఆగండి సార్, మాట్లాడారు, మీ సమయం మీరు మాట్లాడారు, అందరూ మాట్లాడాలిగా.
ఆగండి ఆగండి ఆగండి. ఎక్స్ట్రీమ్ రైటా ఎక్స్ట్రీమ్ లెఫ్టా కాదండి, ఒక ప్రజలకి ఏది మంచిది, ప్రజలకి ఏది అవసరం, సమయానికి అనుగుణంగా లేకపోతే ఆ తరానికి ఆ ఎరాకి అనుగుణంగా మనం మార్పులు చేర్పులు చేసుకుంటా వెళ్తాం ఒక హైబ్రిడ్ మోడల్లో. ఇప్పుడు కమ్యూనిస్ట్ భావజాలం ఉంది, అదే భావజాలానికి కట్టుబడి ఉన్నారు. ఈరోజు నా పార్టీలు ఏమైనాయండి? అట్లా ఎక్స్ట్రీమ్ లెఫ్ట్ కాదు, ఎక్స్ట్రీమ్ లెఫ్ట్ అయినా ఇబ్బందే, ఎక్స్ట్రీమ్ రైట్ అయినా ఇబ్బందే.
కనుమరుగైపోయింది. సో బ్యాలెన్స్ చేసుకోవాలి సమాజంలో ఉన్న పరిస్థితులు.
బ్యాలెన్స్డ్గా ఉంటూ ఒక మధ్యస్థ భావజాలం, సమాజ పరిస్థితులు ఆ రోజునున్న సమాజంలో ముందుకి వెనక్కి ఒక
ఇప్పుడు పంతొమ్మిది వందల ఎనభై మూడు రాజకీయాలు ఇవాళ కుదరవు కదా.
అదే చెప్తా ఉన్నాను, ఒక హైబ్రిడ్ మోడల్లో మనకు నచ్చిన భావజాలం, ప్రజలకు ఉపయోగపడే భావజాలం, ప్రజలకు మంచి చేసే భావజాలంలో తీసుకోవడంలో తప్పు లేదు. ఖచ్చితంగా Janasena పార్టీకి సిద్ధాంతాలు ఉన్నాయి, వైఎస్ఆర్సీపీకి కనీసం ఓనర్ కూడా మీ అధినేత కాదు. ఇంకోటి, ఐదు సంవత్సరాలు ఎవరిని కలవలా జగన్మోహన్ రెడ్డి గారు. ఈ రోజున ఎవరున్నా లేకపోయినా జగన్మోహన్ రెడ్డి గారు ఉంటారంటే రెండు వేల పంతొమ్మిదిలో ఆయన ఒక్కసారి ముఖ్యమంత్రి అయితే చాలు అని చెప్పి అందరూ కోరుకున్నారు. వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు అందరూ కూడా జగనన్న ముఖ్యమంత్రి అయితే చాలు, మనం ఆయన ముఖ్యమంత్రిగా చేసుకోవాలని చెప్పి వాళ్ళు కసిగా పనిచేశారు కసిగా పనిచేశారు.
కసిగా పనిచేశారు అందులో నో డౌట్.
కానీ ఈ రోజున మొత్తం నైరాశ్యంలోకి వెళ్ళిపోయారు. ఎందుకంటే ఐదు సంవత్సరాలు ఆయన గుత్తేదారులను పెట్టుకుని మన ఆయనకు సంబంధించిన నలుగురినో ఐదుగురినో స్టేట్ మొత్తం వాళ్ళకి అప్పచెప్పేసి ఒకళ్ళకేమో మైనింగ్, ఒకళ్ళకేమో లాండ్ కబ్జాలు, ఇంకొకళ్ళకేమో పోర్ట్లు గిట్లు, ఇలా ఇందాక శ్రీనివాస్ గారు చెప్పినట్టు వాళ్ళ మొత్తానికి అప్పచెప్పేసి సామంతరాజులకి జగన్మోహన్ రెడ్డి గారు కేవలం తాడేపల్లి ప్యాలెస్లో ఉండి ఆయన బయటికి రాని పరిస్థితి. ఈ రోజున తాడేపల్లి వైఎస్ఆర్సీపీ మునిగిపోతే మీకు ఆనందం కదా అంటే మేమంత పైశాచిక ఆనందం పొందాం. ప్రజాస్వామ్యంలో డెమోక్రసీలో అన్ని పార్టీలు ఉండాలి, ప్రశ్నించడానికి ప్రతిపక్షం కూడా ఉండాలి.
ప్రతిపక్షం కూడా ఉండాలి, ప్రతిపక్షం గొంతు ఉండాలి, బలంగా
ప్రతిపక్షం ఉంటేనే కదా మేం చేసే తప్పులేంటో, అధికారంలో ఉన్న వాళ్ళు చేసే తప్పులేంటో తెలుస్తుంది.
అవును అవును, తప్పు చేయాలన్నా ఎవరికైనా భయం కలగాలి అంటే మనం ప్రశ్నించే వాళ్ళు ఉండాలి కదా.
ఇప్పుడు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారు ఏ రోజు కూడా ప్రతిపక్షాల నుంచి ఒక ఒక రిప్రజెంటేషన్ తీసుకున్నది లేదు, ఒక సలహా తీసుకున్నది లేదు. నేను నీ అంత నేను ఏం బటన్ నొక్కుతా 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 అని చెప్పి ఆయన తాడేపల్లి ప్యాలెస్లోనే కూర్చున్నాడు తప్ప ఏ రోజు ఎవరిని పిలిచి ఒక సమీక్ష చేసింది లేదు. కనీసం ఆయన మంత్రి మండలిలో ఉన్న మంత్రులు పెట్టి కూడా ఆయన సమీక్ష చేసుకున్నది లేదు. ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు హైదరాబాద్ కట్టారా అంటే మనం ఒక పాయింట్ అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే ఆయన స్టార్ట్ చేశారు. స్టార్ట్ చేసిన తర్వాత నెక్స్ట్ వచ్చిన ముఖ్యమంత్రులు రాజశేఖర రెడ్డి గారు కానీ, కేసీఆర్ గారు కానీ, చంద్ర కిరణ్ కుమార్ రెడ్డి గారు కానీ, రోసయ్య గారు కానీ వాళ్ళంతా కంటిన్యూ చేశారు. ఆ ఎకో సిస్టమ్ని బిల్డ్ చేయడానికి వాళ్ళందరూ సహకరించారు. కానీ
అవును,
Sir
Jaganmohan Reddy గారు, ఒక్క నిమిషం ఆగండి, ఒక్క నిమిషం ఆగండి, నోట్ చేసుకోండి, ఒక నిమిషం ఆగండి. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారంటే, ఒక్క
one minute
మాట్లాడదు లాస్ట్లో ఒక వన్ మినిట్ ఇస్తాను, ఆగండి.
నిమిషం ఆగండి, ఒక్క నిమిషం ఆగండి. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారంటే, ఒక్క నిమిషం సార్, శేఖర్ రెడ్డి గారు,
okay
మీరు కంటిన్యూ చేయండి, మీరు కంటిన్యూ చేయండి.
జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారంటే చంద్రబాబు నాయుడు గారు ఒక ఆలోచన చేసి అమరావతి అనే ఒక రాజధానిని నిర్మించాలని చెప్పి ముప్పై మూడు వేల ఎకరాలు సేకరించినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని కంటిన్యూ చేయలే, అలా వదిలేయలేదు సరికదా,
కంటిన్యూ చేస్తే ఈరోజు రాజధాని బాగుండేది, ఇంకా పెట్టుబడులు ఎక్కువ వచ్చాయి.
అలా వదిలే వదిలేయలేదు సరికదా రాజధాని ఒక కులానికి మాత్రమే సంబంధించిన అంశం అని చెప్పి ఆయన ఒక కులం మీద ముద్రవేయాలని చూసి మొత్తం నేను మూడు రాజధానులు చేసేస్తాను, నాకు సౌత్ ఆఫ్రికా ఆదర్శం అని చెప్పి ఒక రకమైన దరిద్రపు భావజాలాన్ని, ఆ ఆలోచనని ప్రజల మీద రుద్దాలని చూసి ఈ రోజున ఆయన ప్రజలు తిరస్కరించబడ్డాడు ప్రజల చేత. సో నేను చెప్పేది ఏంటంటే మనం ఒక ఒక కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టినప్పుడు దాన్ని నెక్స్ట్ వచ్చే వాళ్ళు కూడా ముందుకు తీసుకెళ్ళగలగాలి. ఈ రోజున ఈ శంకుస్థాపన చేసాం, ఈ చేసేసాం అని చెప్తా ఉంటుంటే సాగర్ సాఫ్ట్ అని ఒక కంపెనీ తీసుకొచ్చామని చెప్పారు వాళ్ళు. తీరా సాగర్ సాఫ్ట్ అనే కంపెనీ ఎక్కడ ఉందిరా బాబు అంటే అమీర్పేటలో.
ఆల్రెడీ ఉన్నదే కదా అది, ఎక్కడ కాదు, జూబ్లీహిల్స్ రోడ్ నెంబర్ టెన్లో ఉంటుంది సాగర్ సాఫ్ట్.
అదే చెప్తా ఉన్నా, దాన్ని పెద్ద మల్టీనేషనల్ కంపెనీ ఆంధ్రప్రదేశ్కి వచ్చేసింది. విజయసాయి రెడ్డి గారు చిత్తూరులో ఒక జాబ్ మేళా పెట్టి ఒక కుర్రోడికి లక్ష రూపాయల జీతం వచ్చింది ఫ్రెషర్కి అని చెప్పారు.
బైజూస్ కూడా
లక్ష రూపాయల జీతం ఒక ఫ్రెషర్కి ఏ కంపెనీ ఇస్తుందో ఆ రోజున మాకు అర్థం కాని పరిస్థితి. మళ్ళీ
మీరు సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేశారు, నేను సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఏడు సంవత్సరాలు పనిచేశాను.
బైజూస్ కూడా అలాంటిదే కదా.
ఫ్రెషర్స్కి ఏపీ తెలంగాణలో ఫ్రెషర్స్కి లక్ష రూపాయలు ఇచ్చేటువంటి కంపెనీలు మరి ఎక్కడ ఉన్నాయి?
బెంగళూరు లాంటి మహానగరాల్లోనే నాకు ఫస్ట్ శాలరీ పదకొండు వేల రూపాయలు టేక్ హోమ్. ఈ రోజు చిత్తూరులో జాబ్ మేళా పెట్టేసి లక్ష రూపాయలు జీతం ఇచ్చారని విజయసాయి రెడ్డి గారు ఆ కుర్రోడితో కూడా మాట్లాడిచ్చాడు ఆ రోజున. ఈ రోజు నా పిల్లడు ఎక్కడున్నాడో, ఏ కంపెనీలో జాబ్ చేస్తున్నాడో తెలియని పరిస్థితి.
అంటే ఆయన టెక్నాలజీ ఒక ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏమన్నా ఫ్రెషర్కి అంత ఇచ్చే పరిస్థితి లేదు.
ఇంకొకటి ఎంత ఆర్టిఫిషియల్ టెక్నాలజీ, ఆర్టిఫిషియల్ ఎంత ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అయినా
పోనీ two three two years experience అయితే ఖచ్చితంగా ఏఐ మీద ఇచ్చే అవకాశం ఉంటుంది.
అంటే ప్రజలని మభ్యపెట్టాలి. సాఫ్ట్వేర్ అంటే లక్షలు వచ్చేస్తాయి అని ఒక భావ ఒక ఆలోచన ఉంది కాబట్టి ప్రజల్లో, అంటే ప్రజల్ని మాయ చేయాలని వీళ్ళు చేసిన ప్రయత్నం నేను చెప్తా ఉన్నా.
అంటే వారికి అవగాహన లేదేమో.
కడప స్టీల్ ప్లాంట్ వచ్చేస్తుందని చెప్పి నాలుగు సార్లు శంకుస్థాపన చేశారు బ్రహ్మనాయుడు గారు. ఒకసారి రాజశేఖర రెడ్డి గారు చేశారు, తర్వాత చంద్రబాబు నాయుడు గారు దిగిపోయే టైంలో రెండు వేల పద్దెనిమిది డిసెంబర్లో చేశారు. మళ్ళీ ఆరు నెలలకు వచ్చిన తర్వాత నేను చేస్తున్నానని చెప్పి ఒక టెంకాయ స్టోరీ చెప్పారు రాజశేఖర మన జగన్మోహన్ రెడ్డి గారు. ఆరు నెలల్లో అధికారం వచ్చిన తర్వాత, అధికారం దిగిపోయి ఆరు నెలల ముందు చేస్తేనేమో మోసం, అధికారం వచ్చిన ఆరు నెలల్లో శంకుస్థాపన చేసి టెంకాయ కొడితేనేమో చిత్తశుద్ధి అని చెప్పుకుని మూడు సంవత్సరాల్లో నేను పూర్తి చేస్తాను, ఇరవై ఐదు వేల ఉద్యోగాలు తీసుకొస్తాను, ఇక్కడ ఒక ఎకో సిస్టమ్ బిల్డ్ చేస్తాను, నేను మొత్తం పన్నెండు లక్షల ట్రీస్ నాటుతా ఉన్నాను స్టీల్ ప్లాంట్ చుట్టూ అని చెప్పి ఆ రోజున మోసం చేసి ఆయన పుట్టిన ప్రాంతాన్ని, జమ్మలమడుగు ఏదైతే ఆయన పుట్టాడో జగన్మోహన్ రెడ్డి గారు, ఆ ప్రాంతాన్ని మోసం చేసి మళ్ళీ మూడు సంవత్సరాల తర్వాత రెండు వేల ఇరవై మూడులో మళ్ళీ అదే స్టీల్ ప్లాంట్కి మళ్ళీ శంకుస్థాపన చేసి ఈసారి ఆయన రాజకీయ గురువుని తీసుకొచ్చారు.
రైట్, కంక్లూడ్ చేయండి, కంక్లూడ్ చేయండి.
అంటే నేనేం చెప్తా ఉన్నానంటే ఇక్కడ నూట డెబ్బై ఐదు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి యూని ఇన్వెస్టర్స్ సమిట్ అని చెప్పి వైజాగ్లో అంగరంగ వైభవంగా చేసి వీళ్ళ పెయిడ్ ఆర్టిస్టులను తీసుకొచ్చి షిర్డీ సాయి ఎలక్ట్రికల్స్ అని అవని ఇవని ఇవని మొత్తం అందరినీ మసిపూసి మారేడుగా చేసి పదమూడు లక్షల కోట్ల పెట్టుబడి గ్రౌండ్ అయిపోతా ఉన్నా, ఎంఓఎల్ అయిపోయానని చెప్పి ప్రజలు మోసం చేసి ఈ రోజున మళ్ళీ ఆయన అదే పా పాడిందే పాట అన్నట్టు మళ్ళీ అయ్యే చదువుతా ఉన్నాడు శేఖర్ రెడ్డి గారు.
రైట్,
నేనేం చెప్తా ఉన్నానంటే ఈ రోజున రాష్ట్రం ఇబ్బందికర పరిస్థితిలో ఉంది. మీ ఎమ్మెల్యేల భావజాలాన్ని మీరు అర్థం చేసుకోండి, మాజీ ఎమ్మెల్యేల భావజాలాన్ని, వాళ్ళ ఆలోచన విధానాన్ని మీరు అర్థం చేసుకోండి.
వాళ్ళకి ఇప్పుడు వాళ్ళు ఏమంటున్నారు, ఆరు నెలలే కదా అయింది, ఇప్పుడే మమ్మల్ని మళ్ళీ రోడ్ల మీదకి వెళ్ళి మమ్మల్ని కేసులు పెట్టించుకొని గొడవలు చేయమంటే మేము ఎట్లా చేయాలి, ప్రభుత్వానికి కనీసం సమయం ఇవ్వాలి కదా అని చెప్పేసి చెప్పారు.
అదే చెప్పేది, ఇప్పుడు సమయం ఇవ్వాలి, ఆర్థికంగా లోటు బడ్జెట్ ఉంది. ఇంకోటి ఇంకోటి శేఖర్ రెడ్డి గారు చెప్పిన అంశం ఏంటంటే లక్షల పది లక్షల కోట్ల అప్పు ఎక్కడ ఉందో చెప్పమన్నారు.
అవును,
ఇప్పుడు నేను చదువుతాను అది. గవర్నమెంట్ డెట్ నాలుగు లక్షల ముప్పై ఎనిమిది వేల రెండు వందల డెబ్బై ఎనిమిది కోట్లు, పబ్లిక్ అకౌంట్ లయబిలిటీస్ ఎనభై వేల తొమ్మిది వందల పద్నాలుగు, కార్పొరేషన్ డెట్ రెండు లక్షల నలభై ఎనిమిది వేల ఆరు వందల డెబ్బై ఏడు కోట్లు, సివిల్ సివిల్ సప్లైస్ కార్పొరేషన్లో వీళ్ళు చేసిన అప్పు ముప్పై ఆరు వేల కోట్లు, పవర్ సెక్టార్లో వీళ్ళు చేసిన అప్పు ముప్పై నాలుగు వేల రెండు వందల అరవై ఏడు కోట్లు, out standing dues to vendors అన్ని స్కీమ్స్ కలిపి లక్షా పదమూడు వేల రెండు వందల నలభై నాలుగు కోట్లు, out standing dues to employees ఇరవై ఒక్క వేల తొమ్మిది వందల ఎనభై కోట్లు, non contribution to sinking fund ఒక వెయ్యి నూట తొంభై ఏడు కోట్లు. బడ్జెట్లో పెట్టకుండా బడ్జెట్లో పెట్టకుండా ఆఫ్ బడ్జెట్ బారోయింగ్ అని చెప్పి లక్షా పద్దెనిమిది వేల మూడు వందల పద్నాలుగు కోట్లు వీళ్ళు అప్పులు అప్పు చేసేసారు. దాన్ని బడ్జెట్లో కూడా చూపించలే. ఇన్ని లక్షల కోట్లు అప్పు చేసేసి అప్పు ఎక్కడ చేసాం అప్పు ఎక్కడ చేసామంటే ఈ రోజున ప్రభుత్వాన్ని నడిపిస్తుంటే చుక్కలు కనపడుతున్నాయి బ్రహ్మనాయుడు గారు.
రైట్ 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 కిరణ్ గారు, అవును అంతే కదా. ఒకటో తారీఖు ఎంప్లాయీస్కి జీతాలు ఇవ్వాలి అంటేనే చాలా కష్టమైన పరిస్థితులు.
అప్పులకి వడ్డీ కట్టాలి, వడ్డీలకి మళ్ళీ వడ్డీ కట్టాలి.
రైట్
కంక్లూడ్ చేస్తాను. అప్పులకి వడ్డీ కట్టాలి, వడ్డీలకి మళ్ళీ అప్పు చేసి మళ్ళీ వడ్డీ కట్టాల్సిన పరిస్థితి. ఈ రోజున అధికారంలోకి వచ్చిన ఫస్ట్ నెలలోనే పెన్షన్ని ఒక వెయ్యి రూపాయలు పెంచి నాలుగు వేలు ఇచ్చిన పరిస్థితి, నూట తొంభై ఎనిమిది పైగా అన్నా క్యాంటీన్లు పెట్టి వాళ్ళకి ఐదు రూపాయలకి భోజనం ఇస్తున్న పరిస్థితి.
రైట్ రైట్ రైట్
ఇస్తున్నదే కాకుండా రివ్యూ చేసి అక్కడ ఎవరైతే భోజనం చేశారో వాళ్ళందరికీ ఫోన్ చేసి మళ్ళీ ఫీడ్బ్యాక్ తెలుసుకుంటున్న పరిస్థితి.
రైట్ కిరణ్ గారు, సమయం తక్కువ ఉంది. శ్రీనివాస్ చౌదరి గారు, మొత్తానికి రాజశేఖర రెడ్డి గారు, నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు వారు చేసినటువంటివి చంద్రబాబు నాయుడు గారు తాను చేసినట్టు చెప్పుకుంటున్నారు, తన ఖాతాలో వేసుకుంటున్నారు అనేది ఒక పెద్ద అభియోగం ఇప్పుడు శేఖర్ రెడ్డి గారు చేసింది. అంటే ఇప్పుడు వినే వాళ్ళకి ఏమర్థం అవుతుందంటే, అంటే నిజంగా హైదరాబాద్ అభివృద్ధిలో రాస చంద్రబాబు నాయుడు గారు మార్కు లేదా?